ఈ వచ్చాయి వచ్చాయి ఇప్పుడు ఎన్నికల్లోనే మన జాతకాలు మారాలి ఈ మన భవిష్యత్తు గురించి ఒక నిర్ణయం తీసుకోవాలి ఎన్ని ప్రజలకు మీరు వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది ఈ ఎన్నికలు దాటాయంటే మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు అరిసి గీ పెట్టినా మన జాతకాలు మారు ఇప్పుడున్న ప్రభుత్వాలు పోవాలి బీజేపీకి బానిసత్వంగా ఉన్న ఈ వైసీపీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా వీళ్లకు ఓట్లేస్తే మళ్లీ మన భవిష్యత్తు శూన్యమైపోతుంది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే మళ్లీ మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తేగలదు పోలవరం తేగలదు రాజధాని తేగలదు కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అయినా రైల్వే లైన్ అయినా ఇవన్నీ సాధ్యం కావాలన్నా మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా వ్యవసాయం మళ్లీ పండుగ కావాలన్నా రుణమాఫీలు జరగాలన్నా ఇవన్నీ కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని మీరు ప్రజల మధ్యకు తీసుకువెళ్ళాలి ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీలోని ప్రతి ఒక్కరు ఒక్కొక్క సైనికుడిగా కాదు ఒక్కొక్క సైన్యంలా మారాలి సరేనా ఒక్కొక్క సైన్యంలా మారాలి ఇది కడప జిల్లా ఇది కడప జిల్లా మిగతా అన్ని జిల్లాల కంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఎక్కువ ఇక్కడ ఎక్కువ వ్యతిరేకత ఉంటుంది ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి జిల్లా కాబట్టి కానీ మనం గట్టిగా నిలబడి కాంగ్రెస్ పార్టీ కోసం పని మనకేమి జగన్ అన్నతో ద్వేషం లేదు చెప్తున్నా ఇక్కడ కడప జిల్లాలో నిలబడి చెప్తున్నా ఇది నా పుట్టినిల్లు పక్కన జమ్మల మడుగులో ఏ హాస్పిటల్లో అయితే రాజశేఖర రెడ్డి గారు పుట్టారు ఏ హాస్పిటల్లో అయితే జగనన్న పుట్టాడో అదే హాస్పిటల్లో నేను కూడా పుట్టా ఇది నా పుట్టినిల్లు ఇది నా పుట్టినిల్లు జగనన్నతో నాకేమీ ద్వేషం లేదు ఆయనది కూడా నా రక్తమే కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మనిషి మారిపోయాడు జగనన్న ముఖ్యమంత్రి అయినాక పాత జగనన్న కాదు ఈ జగనన్న నాకు తెలియదు నేను వైసీపీ కోసం జగనన్న కోసం నిస్వార్థంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాను నా ఇంటిని పక్కన పెట్టి నా బిడ్డలను పక్కన పెట్టి నా సర్వస్వాన్ని వదులుకొని ఎండనక వాననక రోడ్ల మీదనే బతుకుతూ నెలల తరబడి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు నిస్వార్థంగా ఏ పదవి కాంక్ష లేకుండా నిస్వార్థంగా వైసీపీ నిలబడాలి అని ఆ రోజు ఆ పార్టీకి ఇంకా ఉనికి లేకుండా పోతుందేమో అని భయపడుతుంటే ఆ పార్టీ ఆ భారాన్నంతా నా భుజాన వేసుకుని ఒక్కదాన్ని ఒక్క మహిళ మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు ఎక్కడ ఏ అవసరం ఉన్నా ఏ పదవిని కాంక్షించకుండా నాకు ఇది కావాలి నాకు ఇది చెయ్యి అని అడగకుండా ఒక సామాన్య కార్యకర్తగా పర్వాలేదులే అనుకోని ఆ రోజు అంత త్యాగం చేస్తే ఈరోజు అదే వైసీపీ పార్టీకి అవేవి గుర్తులేదు ఈరోజు వైసీపీ పార్టీకి వాళ్ళ క్యాడర్ కు వాళ్ళ సోషల్ మీడియాకి అసలు నేను ఒక మహిళనని వైసీపీ పార్టీ కోసం ఎన్ని త్యాగాలు చేశానని రాజశేఖర రెడ్డి బిడ్డనని గాని వాళ్ళకింత మేలు చేసిందానని గాని ఈరోజు ఒక్కటి కూడా గుర్తు పెట్టుకోలేదు ఈరోజు మూకుమ్మడిగా మూకుమ్మడిగా నా మీద దాడులు చేస్తున్నారు సిగ్గు ఎగ్గు లేకుండా ఉచ్చం నీచం లేకుండా వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు ఎన్ని రకాలుగా రోజుకొక స్టోరీ చెప్తారు రోజుకొకరిని ముందుకు తీసుకొస్తాడు రోజుకొక జోకర్ ముందుకు వస్తాడు ఒక కొత్త మాట చెప్తాడు నిన్నైతే ఒకడు నిన్నైతే ఒకడు ఏకంగా ప్రణబ్ ముఖర్జీ పేరునే తీసుకున్నాడు ప్రణబ్ ముఖర్జీ ఆయనకు చెప్పాడట నా భర్త అనిలు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట ఆయనకు పదవీకాంక్ష అప్పటి నుంచే ఉందట పదవీకాంక్ష ఉంది కాబట్టి అక్కడ సోనియా గాంధీతో నా భర్త చెప్పాడట షర్మిలమ్మని ముఖ్యమంత్రిని చేయండి మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము జగన్ ను జైల్లో పెట్టండి అని నా భర్త ఆయన ఆయనకు చెప్పాడట ఏమైనా అర్థముందా అని అడుగుతున్నాం ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు లేరు చెప్పటానికి అలాంటి పెద్ద మనిషి పేరును కూడా మీరు వదిలిపెట్టడం లేదు అంటే అసలు మీ కుట్రలకు మీ కుతంత్రాలకు ఏదైనా హద్దు హదుపు ఏదైనా ఉందా భర్తకు పదవీకాంక్ష ఉందా మాకు పదవీకాంక్ష ఉంటే మా నాన్న అప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి మేము ఒక్క పదవైనా తీసుకోకపోయే వాళ్ళ మాకు పదవీకాంక్ష ఉంటే ఒక్క పదవైనా తీసుకున్నామా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క పదవి తీసుకోలేదు కదా మరి మాకు పదవీకాంక్ష ఉంది అని నేను వైసీపీ కోసం అంత త్యాగాలు చేసి అంత నడుస్తే పోని అప్పుడైనా నేనేదైనా పదవి అడిగానా పోనీ అప్పుడైనా నేను పదవులు అడుగు అడుగుంటే నాకు పదవీకాంక్ష ఉంది అని మీరు అనొచ్చు మేము పదవీకాంక్షలు ఉన్నోళ్ళమే అయితే అసలు మీకోసం మేము పాదయాత్ర చేయడం ఏంటి నా కోసం నేను పాదయాత్ర చేసుకుంటే అర్థం ఉంది కాని మీకోసం నేను పాదయాత్ర చేసుకుంటే నాకెలా పదవులు వస్తాయి అసలు ఇంగితం ఉండే మాట్లాడుతున్నారా